మీకు ఒక ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ చూపిద్దాం అనుకుంటానా, అదేంటంటే బైక్లు. ఈరోజు తేదీ ఐదు కదా, ఈరోజు కడపలో విశేషాలు ఏందో చూద్దాం రండి. యాక్చువల్గా ఈరోజు లలిత జ్యువెలర్స్ ఓపెనింగ్ ఉంది. పోతా పోతా అది కూడా ఒక లుక్ వేసుకొని పోదాం. కాకపోతే అదేదో పెద్ద వ్లాగ్ లాగా తీద్దాం అనుకుంటే అదంత ఇంపార్టెంట్ విషయం కాదు అని ఎందుకో నాకు అట్లా అనిపించింది. ఎందుకు అనిపించిందంటే లెక్కలు ఊరికే రావంటాడు, అయినా కానీ దిగుతా ఉంటాడు లెక్కలేమో. ఊరికే రాకుండానే మళ్ళీ అవన్నీ షోరూంలోనే ఎట్లా లేపుతున్నాడో మరి. ఇప్పుడు ఎంత లాభం లేకుంటే అంత మెయింటెనెన్స్లో అవన్నీ ఎట్లా వస్తాయి చెప్పండి. మహా అయితే ఓ వంద రెండు వందలు తగ్గిస్తాడంటే నమ్ముతా, కానీ అంతకు మించి ఏముండదు ఆడ. కాబట్టి జస్ట్ పోతా పోతా ఒక లుక్ వేసుకొని పోదాం అంతే. దసరా పండగ అంటే బైకులు, బైకులు అంటే దసరా పండగ. సంవత్సరం అంతా జరిగే సేల్ మొత్తము ఈ పది రోజుల్లోనే జరుగుతుంది. అందులో ఆరు నెలల్లో జరిగే సేల్ మాత్రము ఒక్క దసరా రోజు మాత్రమే జరుగుతుంది. అంత మంచి సేల్ ఉంటుంది అన్నమాట బైకులు బైకులు ఈ ఇప్పుడు. సో కాబట్టి కడపలో ఉండే బైక్ షోరూమ్లన్నీ ఒకసారి విజిట్ చేద్దాం. BiKES ఎలా ఉన్నాయో, కొత్త కొత్త BiKES ఎలా వచ్చినాయో, ఎలాంటి BiKES ఉన్నాయో. బైపాస్ దగ్గర ఉండే బజాజ్ షోరూము. బా, కొత్త మోడల్ పల్సర్ బైక్ అదిరిపోయింది. అరుణ్ బజాజ్ వారి దసరా దీపావళి శుభాకాంక్షలు. మహా ఎక్స్చేంజ్ మేళా అంట. ప్రతి బజాజ్ వాహన కొనుగోలుపై పదహారు వేల వరకు ఆదా. అతి తక్కువ డౌన్ పేమెంట్ అంట, అతి తక్కువ వడ్డీ రేట్లు అంట, అతి తక్కువ ప్రాసెసింగ్ ఫీజు అంట. ప్రస్తుతానికి ఓల్డ్ బైపాస్ దగ్గర ఉండే బజాజ్ షోరూమ్ ఇందాక విజిట్ చేసినాం. హీరో షోరూమ్ దగ్గర ఒక లుక్ వేసుకొని పోదాం, అక్కడ ఏం ఆఫర్స్ ఉన్నాయో చూసాం. ఓపెనింగ్ బ్యానర్లు మాత్రం భారీగా పెట్టాడబ్బా. మీ లలితా జ్యువెలర్స్ ఇప్పుడు మన కడపలో, railway station road, Kadapa cafe, Kotedu circle. మా ధరలతో పోల్చి చూడండి. ఏడబట్టినా మళ్ళీ బ్యానర్లే, ఏడబట్టినా లలితా జ్యువెలర్స్, లలితా జ్యువెలర్స్ అబ్బా. నాకు తెలిసి జనాలు ఎగబడతా ఉంటారు నాకు తెలిసి ఇప్పుడు.
శ్రీ గోపాల్ వారి దసరా శుభాకాంక్షలు. అక్టోబరు మూడో తేదీ నుంచి పదమూడో తేదీ వరకు విజయానికి సంకేతం దసరా. ప్రతి హీరో వాహనంపై ఎనిమిది వేల ఐదు వందలు క్యాష్ డిస్కౌంట్, రెండు వేలు విలువ గల ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఉచితము, ఎక్స్చేంజ్ బోనస్ రెండు వేల ఐదు వందలు. దీనికంటే బజాజ్లోనే బాగుంటాయి ఆఫర్లు. ఈ దసరాకు మీ హీరో బైక్, మనకు తెలుగు అంత ఇదిగా రాదు ఏమనుకోకండి, ఇంగ్లీష్ కూడా రాదులేండి. మీ ఇంటికి తీసుకెళ్ళండి, పన్నెండు పదమూడు వేల వరకు ఆదా పొందండి. అతి తక్కువ డిస్కౌంట్ డౌన్ పేమెంట్ రెండు వేలే అంట. రెండు వేలు కడితే బండి ఇచ్చారంట. అంతా ఉత్తత ఉంటుంది నాకు తెలిసి అడిగిపోతే. అతి తక్కువ డౌన్ పేమెంట్ కాకపోతే దసరా కాబట్టి ఇస్తారేమో అనుకుంటా. మంచి మంచి బైకులు భయంకరంగా ఉన్నాయి. సో ట్రై చేస్తారేమో, ట్రై చేయండి. వదిరే ఏ వదిరే వదిరే వది వస్తుందబ్బా లలిత జ్యువెలర్స్. ఏం జనాలు ఉన్నారా లేరా? అద్దో ఉన్నారు, ఉండకుండా ఉంటారా? అద్దో పర్లే, భారీగానే ఉన్నారు జనాలు. నైట్ వ్యూ చూడాలి ఈడ, ఒక రేంజ్లో ఉంటుంది, బీభత్సంగా ఉంటుంది నైట్ వ్యూ అయితే. బైకులు అంటే అల్మాస్పేట, అల్మాస్పేట అంటే బైకులు. అంతా తిరుగుదాం రాండి ఇప్పుడు. యాక్చువల్గా దీన్ని ఏందో అంటారబ్బా, చిలకల బావి, చిలకల బావి, చిలకలు కొట్టినాయేమో అప్పుడేమన్నా చిలకల బావి అంటారు. చిలకల బావి అంతా తిరుగుదాం రండి ఇప్పుడు. ఏ ఎలక్ట్రిక్ బండ్లు కూడా బాగా ఆఫర్ పెట్టారు అబ్బో. ఏబి ఏబిఎం మోటార్స్ అంట. విజయదశమి శుభాకాంక్షలు. ప్రతి స్కూటర్ కొనుగోలుపై ఐదు వేలు డిస్కౌంట్, లక్కీ డ్రా, ప్రతి స్కూటర్ కొనుగోలుపై స్పెషల్ దసరా గిఫ్ట్. బైకులు యాభై వేల నుంచి ప్రారంభం అంట. ఎలక్ట్రిక్ బైకులు, ఎలక్ట్రిక్ బైకుల మీద కూడా ఆఫర్లు ఉన్నాయి. అబ్బబ్బబ్బబ్బబ్బా, బైకులు ఏమి పండగ, బైకుల పండగ. దసరా అంటే బైకుల పండగ అయిపోయింది. ఇదేంది ఇది అప్రిల్లా, అప్రిల్లాలో కూడా ప్రతి బైకు. ఇది బిగ్ వింగ్స్, ఇది పెద్దోళ్ళ బండ్లు లేండి, మనం కొనలేము ఇవి. ఇదేంది ఇది కాజా సుజుకి, సుజుకి బైకులు.
ఉండున్నా దాటుకుంటాను. ఈ పక్క ఉన్నాయి అన్ని షోరూమ్లన్నీ. వీళ్ళు అమోఘ హోండా వాళ్ళు ఏం చేస్తారంటే ప్రతి సంవత్సరము ఈడ క్యాంపెయినింగ్ లాగా పెడతారు. ఉండే బైకులు అన్నీ దెంకొచ్చి ఈడ దింగుతారు కుప్పలు కుప్పలు. వీళ్ళు దసరా ఒక్కరోజే ఐదు వందల బండ్లు అమ్ముతారు సుమారుగా, ఆ రేంజ్ ఉంటుంది వీళ్ళది. అమోఘ హోండా వారి దసరా శుభాకాంక్షలతో గొప్ప mega carnival, first prize, second prize, third prize అండ. నమస్తే అన్న. అబ్బాబ్బబ్బబ్బా ఏమన్నా ఉన్నాయి ఆ బండ్లు. యాక్చువల్గా అమోఘ షోరూంలో అందరూ మనకు తెలిసిన వాళ్ళే అనమాట. మేనేజర్ సార్ దగ్గర నుంచి అందరు వర్కర్స్ వరకు. షోరూమ్ ఎవరిదో తెలుసు కదా, ఆయన సుంకర శ్రీనివాస్ సార్ది, జనసేన పార్టీలో చేస్తారు ఆయన. టీవీఎస్ వాళ్ళు వచ్చేసి దసరా దీపావళి బంపర్ ఆఫర్స్, ఏడు ప్రతి కొనుగోలుపై ఏడు వేలు. టీవీఎస్ అపాచి బండి ఒకప్పుడు బోయేలింది. ఇది బజాజ్, బజాజ్ కాదు కేటీఎం. ఏ బజాజేనే, మరేంది కేటీఎం ఉంది? ఓ పైన పైన కేటీఎమా? పదహారు వేలు ఆదా. ఏ ఈడ ఒకటి ఉంది షోరూమ్. ఇదేంది అమోఘ హోండా వాళ్ళదే ఇది కూడా. ఏ ఇక్కడ ఎలక్ట్రిక్ బైకులు యమహా. యమహా వాళ్ళు ఏంది ప్రతి స్కూటర్పై పదహారు వేలు పై ఆదా పొందండి, ప్రతి బైక్ మోడల్పై ముప్పై వేలు ఆదా పొందండి. సుజుకి ఇది, దీని పక్కనే యమహా.
అరే ఏందిరా మమ్మ, ఈ నిన్నే ఇన్ని షోరూమ్లు, సుమారుగా ఒక పది షోరూమ్లు ఏమో ఉన్నాయి ఈ నిన్నే. పది షోరూమ్లలో ఎన్ని బైకులు ఉన్నాయి, ఏం కథ, ఎంతమంది బైకులు కొంటాండ్రు? బాబా బా, ఒకప్పుడు బైక్ అంటే ఏందో పెద్ద ఇదిగా ఉంటా ఉన్నింది. బైక్ కొనాలంటే అదేదో పెద్ద సావుకారులు మాత్రమే కొంటారని అదొక భ్రమలో ఉన్నాం. ఒకప్పుడు బండ్లు అడుగుతా అంటే బా ఏం హెచ్చులు పడుతూ ఉన్నారంటే మనుషులు అట హెచ్చులు పడుతూ ఉన్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి బైకులు ఉంటా ఉన్నాయి. ఒకప్పుడు ఆటోల కోసం ఏం ఎగబడుతున్నాం, ఆటోలు దొరక్క తనకలాడుతున్నాం, ఆటో వాళ్ళు రాజ్యం ఏళ్తా ఉన్నారు. అట్లాంటిది ఇప్పుడు బైకులన్నీ మన కంట్రోల్లోకి వచ్చేసినాయి. ఇప్పుడు ఇంటికి ఒక బైక్ నుంచి మనిషికి ఒక బైక్ అనే వరకు వచ్చింది. అది లేడీస్కి కానీ జెంట్స్కి కానీ, పర్సన్కి ఒక బైకు, పర్సన్కి ఒక మొబైల్. ఇంకా ఆల్మోస్ట్ సగం షోరూమ్లు అన్నీ అయిపోయినాయి. ఇంకా మిగిలింది ఏంటంటే IT దగ్గర వీకే హోండా ఉంది, అదొక లుక్ వేద్దాం. దాని తర్వాత అమోఘ హోండా ఉంది చించోక్లో. దాని పక్కన దాని పక్కన ఏందబ్బా సుజుకి ఉంది. ఆ తర్వాత శంకరాపురంలో టీవీఎస్ షోరూమ్ ఉంది. ఇంకంతే. ఈ గుండాయిపై ఆడిపోయినా ఈ మంచిగా ఉన్నాడు బా. రెడ్డప్ప గారి శ్రీనివాస్ రెడ్డి, రెడ్డప్ప గారి మాధవిరెడ్డి ఓపెనింగ్కి వస్తున్నారంట, వచ్చింటారు, అయిపోయింటుంది కూడా. ఎందుకంటే ఎక్కువ ఆఫర్లు ఇచ్చింది అయితే బజాజ్ వాళ్ళే. ఫస్ట్ మనం పోయినాం కదా షోరూము, ఆ షోరూంలో కొంచెం ఎక్కువ ఆఫర్లు ఉన్నాయి, ట్రై చేయండి. ఆడ అమోఘ వాళ్ళు కూడా మంచి ఆఫర్లు ఇచ్చినారు. జాయ్ ఎలక్ట్రిక్ బైక్లు అంట IT దగ్గర ఉన్నాయి. తర్వాత ఈడ కూడా ఉంది ఒకటి అంపైర్ అంట, ఆడ కూడా ట్రై చేయండి ఎలక్ట్రిక్ బైకులు. బైకులు అన్లోడ్ చేస్తుంటారు కూడా మంచి ఆఫర్లే ఉన్నాయి. పదహారు వేలేమో ఆఫర్లు, పదహారు వేలు దాకా ఆఫర్లు ఇచ్చినాడు ఇలా ఈడ కూడా. దసరా ఆఫర్లు భయంకరంగా ఇచ్చినాడు చూడండి.
సుజుకి వాళ్ళు కూడా మంచి ఆఫర్లు ఇచ్చినారు, సుమారుగా పదహారు వేల నుంచి ముప్పై వేల వరకు. పెద్ద బండ్లకైతే ముప్పై వేలు అనుకుంటా. చేతక్ ఇది బజాజ్, బజాజ్ వేరు చేతక్ వేరా? నేను ఇంకా బజాజే చేతక్ అనుకుంటాననే. ఎన్ని ఎలక్ట్రిక్ ఏమనుకుంటా. లక్ష రూపాయలు అని పెట్టినారు, ఆడికి పోయేసరికి లక్ష ముప్పై దాకా పడుతుంది అది. దాని తర్వాత టీవీఎస్ షోరూము. మీలో ఎవరు కొత్త బండి కొనాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తెలుసు కదా, like, share, comment, subscribe. Thanks for watching. Love you all. Bye.